అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవానుడు ఆత్మానుభూతిని పొందాలి, ఆత్మదర్శనాన్ని చేసుకోవాలి అని చెప్తూ ఉన్నారు. అయితే ఆత్మదర్శనం ఎలా పొందాలి అంటే మనకి Bhagavadgita లో కర్మయోగం అనే గేటు, ఉపాసన అనే గేటు దాటితే జ్ఞానం అనే గేటుని ప్రవేశించినప్పుడు మాత్రమే మోక్షాన్ని చేరుకోగలరు, ఆత్మదర్శనాన్ని పొందగలరు అని చెప్తూ ఉన్నారు. అయితే ఏమిటి గేట్లు అంటే స్థూలము నుండి సూక్ష్మం వైపు, అవిద్య నుండి విద్య వైపు ప్రతి ఒక్కరూ ప్రయాణం చేయాలి. ఇక్కడ కర్మయోగము అనే గేటును దాటాలి అంటే నిష్కామ కర్మ అనే ఎంట్రీ పాస్ మన దగ్గర ఉండాలి, దాన్ని ఆచరణలో పెట్టుకోవాలి. ఇక ఉపాసన, ఉపాసన అనేది భక్తి. భక్తితో మనం ముందుకు వెళ్ళగలము, మార్గాన్ని తెలుసుకోగలము. కానీ జ్ఞానంలోనికి ప్రయాణించి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందలేము. ఇప్పుడు చాలామంది చూడండి, భక్త రామదాసు, భక్త కబీరు ఇలా చెప్తారే కానీ అదే ఆత్మదర్శనం చేసుకున్న వాళ్ళని అయితే భగవాన్ రమణ మహర్షి, భగవాన్ రామకృష్ణ పరమహంస అంటారు. ఎంత తేడా చూడండి. ఆత్మదర్శనం చేసుకున్నప్పుడు మాత్రమే మనకే మన స్వస్వరూపం అర్థం అవుతూ ఉంటుంది. నిస్వార్థంగా లోక శ్రేయస్సుకై మన కర్మలను చేస్తూ ఉంటాం. అలాంటి కర్మలను ఆచరించేవాడే విద్వాన్ అని భగవంతుడు మనకి 25వ శ్లోకంలో చెప్తున్నారు. ఒక్కసారి ఆ శ్లోకాన్ని తెలుసుకుందాం. సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్ విద్వాంస్ తథా సక్తః చికీర్షిర్లోక సంగ్రహం. భారత, ఓ అర్జున, కర్మని సక్త కర్మని యందు ఆసక్తులైన అవిద్వాంస అజ్ఞానులు యథా ఎట్లు కుర్వంతి కర్మల్ని ఆచరిస్తూ ఉంటారో అసక్త ఆసక్తి రహితులై విద్వాన్ విద్వాంసులు కూడా లోక సంగ్రహం కోసం చికీర్షు చేయగోరు వాడై తథా అట్లే కుర్యాత్ కర్మలను ఆచరించును. చూసారా, ఒక అజ్ఞాని ఎలా అయితే కోరికల కోసం నిరంతరం తన సంసారము, తన కోసము, తన పొట్ట కోసం ఎలా అయితే రాత్రి పగళ్ళు నిరంతరం యాతన పడుతూ కర్మలను ఆచరిస్తూ ఉంటాడో, ఒక విద్వాంసుడు లోక శ్రేయస్సుకై అంతకంటే రెట్టింపైన ఉత్సాహంతో ఏ విధమైన ఆసక్తి లేకుండా, ఫలితాన్ని ఆశించకుండా కర్మల్ని చేస్తూ ఉంటాడు. వీడు జ్ఞాని. ఇప్పుడు చూడండి, వీళ్ళు కర్మలు చేయవలసిన అవసరం ఉండదని మనకు భగవంతుడు చెప్పారు. కానీ ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళని చూసి మనం ఆ మార్గంలో ప్రయాణం చేస్తూ సుఖ సంతోషాలతో, ఆనందంతో చాలా చక్కగా మన జీవితాన్ని అనుభూతం చేసుకోగలము. ఒక అపురూపమైన ఫలాన్ని భగవంతుడు మనకిచ్చాడు కాబట్టి ఆ ఫలం అనే సంసారాన్ని చాలా చక్కగా ఆస్వాదిస్తూ కర్మల్ని చెయ్యాలి. అలా చేయడానికే వీళ్ళు మనకి మార్గదర్శకులుగా వచ్చి దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఎలా ఉంటారంటే ఒక నదిని దాటేస్తారు. వీళ్ళు దాటి నదిని దాటలేని వాళ్ళను కూడా వీళ్ళు దాటిస్తూ ఆ గమ్యానికి వాళ్ళు ఎలా అయితే నదిని దాటారో ఆ సాధనాన్ని చెప్తూ చాలా తేలికగా నదిని దాటించే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు చేసే పనులు, కార్యక్రమాలు వీళ్ళు మనకి చేస్తూ ఇలా చేస్తే మీరు ఉద్ధరింపబడతారు, ఆనందంగా, సుఖంగా, ప్రశాంతంగా జీవితాన్ని శాంతిమయంగా గడుపుతారు అనే ఒక అద్భుతమైన భావాన్ని మనకి వీళ్ళందరూ తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి మనందరం కూడా ఈ మార్గాన్ని అనుసరిస్తూ లోకహితం కోసం, మన హితం కోసం, మన ఆత్మను దర్శించడం కోసం మనం కర్మను ఆచరిద్దామా మరి? స్వస్తి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.